ఏం చేస్తున్నావు?
పెయింటింగ్ ఇస్తాను. సున్నా సున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటాను. నేనైతే ఇంటికి సున్నం అయితే ఇస్తానా.
ఫ్రెండ్స్, ఇన్ని రోజుల దాకా వీడియోస్ అయితే తీయలేదు, కొంచెం బిజీ అయిపోయి వీడియోస్ అయితే తీయడం అయితే ఆపేసినాం అనమాట ఒక పదిహేను రోజుల దాకా. ఇక మళ్ళీ ఈరోజు అయితే వీడియోస్ అయితే తీస్తాను. ఈరోజు నేను ఇప్పుడే దందకైతే వెళ్ళి వచ్చేసిన. లక్ష్మి నిన్న సున్నం బస్తాలు తీసుకొచ్చి ఇచ్చిన, రెండు పది కిలోల బస్తాలు ఇచ్చిన. లక్ష్మి ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఉన్నావు కదా, రేపు మరి ఇంటికి పెయింటింగ్ ఏమని చెప్తే లక్ష్మి అయితే చూడండి పెయింటింగ్ అయితే ఎంత అందంగా వేస్తుందో రేకులకు. బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టున్నది లుకింగ్. సున్నం వేస్తే ఇంటికి పాత రేకులైనా కూడా ఇంటికి సున్నం వేస్తే అందంగా ఉన్నది. ఇగో లక్ష్మి అయితే ఇక్కడ మంచిగా ప్రశాంతంగా కూర్చొని పెయింటింగ్ అయితే వేస్తాను చూడండి. ఇంత కూడా మిస్టేక్ కాకుండా మంచిగా పెయింటింగ్ అయితే వేస్తుంది. ముఖం ఏమంటది ఇటు ఇటు. ఇక లక్ష్మి ఇగో ఇటు ఇది అప్పుడు ఫస్ట్ మేము ఇల్లు కట్టినప్పుడు కొద్దిగా మిగిలితే ఇటు రాసింది, కానీ మళ్ళీ వేయాలి దీని మీద. ఇటు గోడకు కూడా ముంగట అంజన కాడికి అయితే వేసింది. ఇటు ఆ మీది పక్క నేను వేయాలన్నమాట. అది ఆ మీదికి కనిపించేకెళ్ళి నేనైతే పెయింటింగ్ అయితే వేసి కలర్ డబ్బా తెచ్చిన దీనికి. ఈ కలరు ఇట్లా సిమెంట్ అంటే మొత్తం అంటే కొంచెం నీట్గా లేదన్నమాట. ఇది చూడండి, ఇట్లా నీట్గా లేకపోవడం వల్ల దీనికి కూడా మనం పెయింటింగ్ అయితే వేయాలి. ఒక ఆపరేటర్ తీసుకొచ్చిన బ్లూ కలర్ పెయింటింగ్, దీనికి కూడా పెయింటింగ్ అయితే వేయాలి. ఇగో ఇదంతా పెయింటింగ్ వేసేసింది లక్ష్మి, ఇప్పుడు వేసేసింది. ఆడు అంజన కాడికి వేసింది పొట్టిది, ఇప్పుడు నేను మీదికి నేనే వేయాలి. ఇక ఇటు సైడ్ మొత్తం ఫస్ట్ వేసేసినాం మేము, అంటే ఇల్లు కట్టిన రెండు మూడు రోజులకే వేసేసినాం అనమాట. ఇక్కడ నా వీడియో సెటప్ మొత్తం ఇక్కడ, అంటే అప్పుడు ఇంటి పక్కన రూమ్ ఉండే కదా, ఇక్కడ క్రియేట్ అయించుకున్నా. ఇక్కడ ఇంకా వీడియోస్ అయితే తీయలేదు, ఇక్కడ తీయడం స్టార్ట్ చేయలేదు ఇంకా. ఒకటి రోజు ఒకటే వెళ్ళిపోయే కారం అని ఒక వీడియో తీసిన చిన్నది, ఇక తర్వాత తీయలే. ఇక ఇక్కడ లక్ష్మి అయితే ఇక్కడ కలుపుకున్నది ఇక డబ్బలా. ఇది అది పది కిలోల బస్తా, ఇది పది కిలోల బస్తా. ఒక బస్తా రెండు వందల యాభై రూపాయలు అయింది. ఇప్పటికీ ఇంటికి మూడు బస్తాలు పట్టినాయి, ఇవి రెండు బస్తాలు, మొత్తం ఐదు బస్తాలు అన్నట్టు. గేటు పని ఇంకా కొద్దిగా అంత ఉన్నది. ఇక్కడ ఇటుకలు పెడతా, ఇప్పుడే నేనే కడతా ఇటుకలతోటి. ఇక్కడ గ్యాప్ ఉన్నది కదా, అంటే ఈ ఇటుకలకు ప్లాస్టింగ్ ఇప్పుడు చేయాలి, ఎందుకంటే డబ్బులు బాగా ఇబ్బంది ఉన్నది. ఇక ఈ నుంచి ఇప్పుడు ఇటుకలు అవుతున్నాయి ఇక్కడ ఇంటి పక్క పంట చూడండి. ఇగో ఇటుకలతోటి మొత్తం ఇక్కడ కట్టేస్తాను నేను. గేటు కూడా పెయింటింగ్ వేయాలి, డబ్బులతో కొద్దిగా ఇబ్బంది అవుతుందని నేను ఏం వేయలేకపోయినా. చూడండి ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇటుకలు అయితే పెట్టి కట్టాలి. రేపు సోమవారం కదా ఫ్రెండ్స్, ఈరోజు సండే. సండే కర్రీకి అయితే ఏం లేవు, ఏం తీస్తున్నా నాకైతే తెలియదు. కానీ ఈరోజు దందకైతే వెళ్ళా నేను. దందకి వెళ్ళి వెళితే అక్కడ వర్షం అయితే ఫుల్ వర్షం అయితే కొట్టింది చూడండి. ఇక్కడ ముగ్గు పిండును ముగ్గు ఉంటాయి కదా, రాయి ముగ్గును ఇక ఉల్లిగడ్డ మొత్తం ముంగడ పెట్టేసిన. వెనక లక్ష్మి అయితే రేపు సోమవారం కదా, సోమవారం ప్రతి సోమవారం అయితే మేము ఖచ్చితంగా అలికేస్తాం అన్నమాట ఇంట్లో. ఆవు పేడ తీసుకురామని చెప్పింది. ఇక్కడ సూట్ కేసు పడితే, ఇనుప సామాన్ల సూట్ కేసు పడితే దీన్ని నింపుకొని వచ్చినాయి ఇక. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక పోవాలంటే ఇక్కడ మాకు ఏం చేయాలి, ఒక ఐదు కిలోమీటర్లు పోతే మాకైతే ఆవు పేడ దొరుకుతుంది అన్నమాట. అందుకే నేను ఎక్కువ విలేజ్ పంటి విలేజ్లోకి పోతా కదా, నేను విలేజ్లో పోతా కదా ఫ్రెండ్స్, విలేజ్లో ఎక్కువ పెండ అయితే ఎడబడతా రోడ్ల పంట ఉంటుంది ఆవు పేడ. అందువలన అక్కడనే వేసుకొని వచ్చేసిన. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పోవడు అంత రిస్క్ పని ఎందుకని. నిన్నైతే ఒక ఉసుక ట్రిప్ అయితే పోపించిన మొన్న, మూడు వేల రూపాయలు అయినాయి మా దగ్గర ఆన్లైన్లో. ఇక్కడ ఉసుక ట్రిప్ పోపించి గలమకాడ పోపించిన. ఈ నుంచి మొత్తం మళ్ళీ అక్కడికి మోయాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ కవర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, పచ్చ కవర్ కనిపిస్తుంది కదా, పచ్చ కవర్ కూడా నాకైతే అమౌంట్ అయితే వస్తాను అనమాట. ఇట్లా వాటర్ ట్యాంక్ ఉన్నది కదా, ఈ వాటర్ ట్యాంక్ అయితే అక్కడ కడతా. కాకపోతే ఇప్పుడు డబ్బులతో ఇబ్బంది ఉన్నది బాగా. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, పోయిన సంవత్సరం వీడియోస్ అయితే మీరు చూసే ఉంటారు. మేము ప్రతి ఆరు నెల ఆరు నెలకు ఆరు నెలల మీ ఆరు నెల ఇరవై తారీఖు మేము మా సంఘం ఉంటుంది అనమాట. మా మేము బేడబుడిగ జంగలం కదా, బేడబుడిగ జంగల మా యొక్క సంఘం ఉంటుంది. ఆ సంఘం మొత్తం ఆరు నెలల ఇరవై తారీఖు అయితే మేము సంఘం మీద కూర్చొని మరి ఎప్పుడు దేవు అంటే దేవుళ్ళని మొక్క పొత్తుల మేము మా గూడెం పొత్తుల దేవతలను అయితే మొక్కేది ఉంటుంది. కట్ట మైసమ్మ ఇట్లా రోడ్డు మైసమ్మ ఇట్లా మైసమ్మలు మా పోచమ్మ ఇట్లా దేవుళ్ళ మొక్క అయితే ఉంటుంది అనమాట. ఎప్పుడు మొక్కుదాం అనేది మేము ఆరు నెలల ఇరవై తారీఖు కూర్చొని మేమైతే అందరం నిర్ణయించుకుంటాం అనమాట. నిర్ణయించుకొని గూడెం మీద ఏమన్నా కట్టుబాట్లు కానీ అవన్నీ ఉంటాయి కదా వెనకటి లెక్క, ఆ విధంగా ఏమైనా ఉంటే మేము మాట్లాడ ఆరు నెలల ఇరవై తారీఖు మాట్లాడుకొని ఇక దేవతలను ఎప్పుడు మొక్కుతాం అనేది అప్పుడే డిసైడ్ అవుతాం. డిసైడ్ అయ్యి ఆ మొక్కుడు అయితే స్టార్ట్ అవుతాం అనమాట. ఆ ఏడో నెల పడ్డ తర్వాత ఏడు నెల స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ తారీఖు సెకండ్ తారీఖు ఇట్లా డేట్ చూసుకొని మాకు సండే ఇట్లా బుధవారం ఆదివారం ఇట్లా ఉంటుంది కదా చూసుకొని మేమైతే మొక్కుతాం అనమాట. మాకు ఏడు నెల మూడు తారీఖు మేము వంటలకైతే పోతున్నాం. వంటల కంటే చెట్ల తీర్థాలు అంటారు కదా, ఇట్లా గంపలు ఎత్తుకొని నా వీడియోస్ ఉంటాయి, పాత వీడియోస్ అయితే చూస్తే అర్థమైపోతుంది మీకు. వంటలకైతే వెళ్తాం అన్నమాట. చెట్ల తీర్థాలని కొంతమంది అంటారు, వంటలకని కొంతమంది అంటారు.
నేనైతే చెట్ల తీర్థాలు అంట, చెట్ల తీర్థాలకైతే వెళ్తాం. అవన్నీ వీడియోస్ అయితే చూపిస్తాం మీకైతే. మళ్ళీ మా గూడెం మీద ఎట్లా దేవుళ్ళను మొక్కుతాం, ఎక్కడెక్కడ ఏ దేవుళ్ళను మొక్కుతాం అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకైతే వీడియోస్ అయితే చూపిస్తాం. అప్పుడు పోయిన సంవత్సరం కూడా వీడియో చూపించిన కానీ అప్పుడు మనకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయితే ఉండే, వెయ్యి పదకొండు వందల మంది ఉండే ఇట్లా. ఇప్పుడు ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చూపించాలి. వీడియోస్ అయితే రీకా నుంచి కంటిన్యూస్గా రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇల్లు పని వల్ల పైసలు వెళ్ళాక పైసలు ఫుల్ టైట్ పొజిషన్ అయ్యి ఈ వీడియో మీద ఇంట్రెస్ట్ మొత్తం పక్కకు పెట్టేసి నేను దంద మీద ఇంట్రెస్ట్ పెట్టి దందకైతే వెళ్ళడం అవుతుంది. మళ్ళీ మా అమ్మకి ఆపరేషన్ అవ్వడం, ఇప్పుడు ఇల్లు పని మొదలు పెట్టుకొని ఈ ఇల్లు పని చేసుకోవడం, ఎంత కొద్దిగా అంత మైండ్ అనేది ఫ్రెష్ లేకుండా అయిపోయింది. అందుకే వీడియోస్ అయితే తీయలేదు. ఇక ఇప్పటి నుంచే రెగ్యులర్గా వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. ఇప్పుడు లక్ష్మి అయితే మొత్తం పెయింటింగ్ చేసి అయితే అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు అన్న పేమెంట్ యూట్యూబ్ సెకండ్ పేమెంట్ వచ్చిందని అడుగుతున్నారు. మళ్ళీ ఇక్కడ మా దగ్గర వాళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళు కూడా మా వాడల మా ఊర్లో కూడా అడుగుతున్నారు, మరి ఫస్ట్ వచ్చినాయి పేమెంట్ మళ్ళీ వచ్చినాయి అడుగుతున్నారు. పేమెంట్ ఎంత వచ్చినాయి ఏం కదని మళ్ళీ నెక్స్ట్ నేను వీడియోస్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తా. నేనైతే ఇప్పుడే దండకైతే వెళ్ళి వచ్చేసిన. దండకి వెళ్ళి వచ్చుడుతోటే లక్ష్మి కష్టాన్ని చూసి ఒక వీడియో తీయబుదైంది, అందుకే ఒక వీడియో తీసిన. లక్ష్మి అక్కడ చూడు ఎట్లా కూర్చుందో చేస్తాను పెయింటింగ్. త్వరలో మీకు ఒక విషయం కూడా చెప్పేది ఉన్నది, చెప్తా, కొద్దిగా వెయిట్ చేయండి, ఏమనుకోకండి. చెప్దాం అనుకుంటే మా వాళ్ళు చూసి కొద్దిగా అంత ఎందుకు చెప్పుడు ఇప్పుడు అన్నట్టుగా అంటారు. కాకపోతే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పేది ఉన్నది, ఇప్పుడు చెప్పలేను, కొంచెం ప్లీజ్ టైం ఇవ్వండి నాకు. ఒక ఒక వారం లోపల నేను చెప్పేస్తా. అన్ని అన్ని కారణాలకు సమాధానం అయితే దొరుకుతుంది మీకు అప్పుడు. ఇంతలో మీకు అర్థమైపోయి ఉంటుంది, కానీ అర్థం చేసుకున్నా కూడా నేను నన్ను అడుగుండా చెప్పలేను. ఇప్పుడు ఒక వారం రోజులు చెప్తా. ఇప్పుడు మా దగ్గర చుట్టాలు వాళ్ళు వస్తారంటే మా నడిపి బావలకైతే ఫోన్ చేసిన, ఛార్జింగ్ అయిపోయిందా? మా నడిపి బావ అంటే మా శ్రీరాంపూర్లో మా బావ అయితే ఉంటాడు అనమాట. అంటే రెండో బావ ఉంటాడు అక్కడ. ఇక్కడ ఫస్ట్ పెద్ద బావ చిన్న బావ ఇక్కడ ఉంటారు. మా నడిపి బావ అంటే రెండో బావ అక్కడ అయితే ఉంటాడు అనమాట. ఇక మా నడి బావ, మా చిన్న బావ, మా పెద్ద బావ అంటే ఇక్కడ మేము అందరం కలిసి దేవుళ్ళని మొక్కుతాం. అంటే ఇక వాళ్ళ మా ఇంటికి చుట్టాలు అవి రాలేరు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మేము కలిసే వెళ్తాం అనమాట. కలిసి అంటే ఇప్పుడు వాళ్ళది అవతల లైను, మాది ఇవతల లైను, అంతే. వాళ్ళది మాది అంతా ఒకటే కాడ నుంచి అందరం కలిసి మొక్కుతాం, పొత్తులనే మొక్కుతాం అనమాట. అందువలన వాళ్ళు రావాలంటే వాళ్ళకు మళ్ళీ వాళ్ళ అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళ అక్క చెల్లెని వాళ్ళు పిలుచుకుంటారు, మళ్ళీ రావడానికి ఇబ్బంది అవుతుందని ఇక వాళ్ళకి చెప్పలేమన్నమాట. వాళ్ళు మేము కలిసి వెళ్తాం కాబట్టి చెప్పడం అనేది ఉండదు. మీకు పాత వీడియోలో కూడా చూసే ఉంటారు మీరు, మా అక్క బావ వీళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళకి కూడా చూపించిన మీకు ఇంట్లో అయితే. ఇప్పుడు ఇలా ఇలా సండే కదా, మండే ఆదివారం, సోమవారం, మంగళ, బుధవారం అయితే మేము ఎల్లారం పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎల్లారం పోచమ్మ దగ్గర ఎట్లుంటుంది, ఎల్లారం గుడి ఎలా ఉంటుంది అనేది వీడియో అయితే పూర్తిగా మీకైతే చూపిస్తా. అక్కడ చాలా అంటే చాలా మంది వస్తారు. వారం అయితే ప్రతి ఆదివారం అయితే కొన్ని వేల మంది వస్తారు. ఆదివారం, బుధవారం, బేస్తారం మూడు రోజులు అయితే ఉంటుంది వారానికి. మేము బుధవారం వెళ్తాం. కాకపోతే బుధవారం బేస్తారం కొద్దిగా తక్కువ మంది వస్తారు. ఆదివారం అయితే ఫుల్ మంది వస్తారు. ఈరోజు ఫుల్ మంది వచ్చే ఉంటారు నాకు తెలిసి అక్కడ. ఇంకా ఎండాకాలం అయితే చాలా అంటే చాలా మంది వస్తారు. చలికాలం, ఎండాకాలం ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడితే మంది చాలా మంది తక్కువ తగ్గుతారు. అయినా కూడా మీకైతే అక్కడ వీడియో చూపిస్తాం. ఇప్పుడు మీకు కొద్దిగా అంత వీడియో రాక బాగా రోజులు అవుతుంది కదా, కొద్దిగా మీతోటి కొద్దిగా టైం స్పెండ్ చేయాలని ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్. మరి రేపటి వీడియోలో ఖచ్చితంగా కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇగో లక్ష్మి పెయింటింగ్ ఇక పొద్దంతా ఇదే పని అయిపోతుంది లక్ష్మి పాపం. నేను కూడా చేస్తా. ఈ మీది పక్క నాదనమాట. ఇప్పుడు ఈ మీది పక్క ఉన్నాయి కదా, కింది వరకు లక్ష్మిది, ఇటు మీది పక్క నాది. మరి నువ్వు చేయవారా బాబు, ఎప్పటికి వీడియో తీసుకుని ఉంటావారా, మీ భార్యకి పని చెప్తావు అనుకోకండి దయచేసి. లక్ష్మి అందిన కాడికి వేస్తుంది, నేను మళ్ళీ కుర్చీ వేసుకొని మళ్ళీ నేను మీదికి ఎక్కి ఇక అంతా నేను చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మి పొట్టి ఉన్నది కదా చూడండి, ఇగో నా నా భుజాల కాడికైనా కొంచెం కిందికే ఉంటుంది, ఇంకా నేను గట్టిగా నిలబడాలి కానీ అందువల్ల లక్ష్మికి అందదు, నేనే నా పెయింటింగ్ మొత్తం వేసేయాలి. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక రేపటి మంచి వ్లాగ్తో కలుద్దాం.
మా వీడియో మా వీడియో కనుక మీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అంతవరకు మిస్ నచ్చినట్టయితే నాలుగు. Okay friends, bye.
Bye.